గ్రామ ప్రజల ఆహ్వానం మేరకే సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ నాలుగు పథకాల మంజూరు పత్రాలను అందజేయడం జరిగిందని, అధికారుల ప్రమేయం ఎక్కడా కూడా లేదని టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తప్పెట శంకర్ అన్నారు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కలెక్టర్కు సోమవారం అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘించారని ఫిర్యాదు చేయడం దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందని వారు ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నియోజకవర్గంలో గత ఇరవై ఏళ్లుగా ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిందని, వారి తల్లికి భార్యకు ప్రోటోకాల్ ఉంటే వారి స్థానంలో ఎలా అధికారం చలాయించారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. నంగునూరు మండలంలో నాలుగు పథకాల అమలు కోసమై నాగరాజుపల్లి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయడం జరిగిందని, అక్కడి గ్రామ ప్రజల కోరిక మేరకే పూజల హరికృష్ణ కార్యక్రమానికి హాజరై మంజూరు పత్రాలను అందజేయడం జరిగిందని తెలిపారు. ముందుగా ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రోటోకాల్ ఉల్లంఘనపై మాట్లాడే నైతిక హక్కు లేదని హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు వెంకటరెడ్డి, నాగరాజు, శివగౌడ్, రాములు, కనకయ్య, సత్తయ్య, శ్రీకాంత్, కిషన్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సహచర మంత్రి వర్గం మొత్తం కూర్చొని వంద శాతం పథకాలు అమలు చేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకొని మొదటగా ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామానికి పూర్తి స్థాయిలో పథకాలు అందిస్తే ఆ పథకాల్లో ఉండే లోటుపాట్లు తెలుస్తాయి. దాన్ని తీసుకొని ఇతర రేపు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క గ్రామానికి అమలు చేసే సమయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండొద్దనే ఒక ఉద్దేశంతో మరి పైలట్ గ్రామాలను ఎంచుకొని సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇస్తా ఉంటే పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక పేదోడికి రేషన్ కార్డు ఇయ్య చేతగాని బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ పార్టీ నాయకులు ఈరోజు కండ్లల్లో మరి వాళ్ళు ఏంది కారపొడి పోసుకున్నట్టు వాళ్ళ కండ్లు బగబగ మండుతూ ఉన్నాయి.